సినిమాల్లో చూస్తుంటాం అసలు రోడ్డు మీదకి ఆడపిల్ల వస్తే కష్టమని. కానీ ఇప్పుడు మన ఆడపిల్లలు చదువుకుంటున్నారు, ఉద్యోగాలు చేస్తున్నారు, తిరుగుతున్నారు, అన్నీ నడుస్తున్నాయి. అదే సందర్భంలో ఇబ్బందులు ఎదురవుతున్నాయి. ఖచ్చితంగా లైంగిక వేధింపుల బాధలో లేకపోతే వెంటపడే వాళ్ళు ఉంటున్నారు. కానీ దాన్ని చూసుకుని అసలు బయటికే రానియకపోతే దారుణం. చివరికి కొంతమంది మానసిక స్థిమితం తేడా వచ్చి తమ బిడ్డ బయటికి వెళ్తే ఏమైపోతుందో అని భయపడిపోతే స్టేజీలో కొంతమంది మారిపోతున్నారు. కొందరు వెధవల వల్ల, కొందరు దరిద్రులు చేసే పని వల్ల, కొందరు మగవాళ్ళు చేసే పని వల్ల అన్నటువంటిది ఇప్పుడు ఇది సాక్ష్యం. ఓ బాలిక ఆడుతూ పాడుతూ హాయిగా 9వ తరగతి దాకా చదివింది, 10వ తరగతి, ఆ తర్వాత తరగతులకు వెళ్ళడానికి రెడీ అయింది. అయితే కుమార్తె ఎదుగుతున్న కొద్దీ బాలిక తల్లికి భయం పట్టుకుంది. బిడ్డను బయటికి పంపిస్తే సమాజం ఏమైనా చేస్తుందేమో అని ఆందోళనకు గురైంది. ఆనాటి నుండి ఇంట్లో నుండి కదలనివ్వలేదు. నువ్వు బయటికి వెళ్తే ఎవరైనా ఏదైనా చేస్తారంటూ కుమార్తెకి కూడా భయం నూరిపోసింది. తండ్రి లేకపోవడం.